నమస్కారం. భారతీయ సంస్కృతికి మూలస్తంభం, ధర్మానికి నిలువుటద్దం రామాయణం. యుగాలు మారిన, తరాలు గడిచిన చెరగని ముద్ర వేసిన శ్రీరామచంద్రుని గాథను ఈరోజు మనం ప్రారంభించుకోబోతున్నాం. ఈ మహాకావ్యంలో మొదటి ఘట్టం బాలకాండ. అందులో మొదటి భాగం అయోధ్య వైభవం. సరయు నది తీరాన కోసల దేశంలో అయోధ్య అనే ఒక గొప్ప నగరం ఉండేది. అయోధ్య అంటే ఎవ్వరికీ లొంగంది, యుద్ధం ద్వారా గెలవలేంది అని అర్థం. ఈ నగరాన్ని స్వయంగా వైవస్వత మనువు నిర్మించాడు. పన్నెండు యోజనాల పొడవు, మూడు యోజనాల వెడల్పుతో విస్తరించిన ఈ నగరం సాక్షాత్తు స్వర్గలోకంలా ఉండేది. అక్కడి రాజమార్గాలన్నీ ఎప్పుడూ స్వచ్ఛమైన నీటితో కడిగి పూలతో అలంకరింపబడి ఉండేవి. మేడలు, మిద్దెలు మణిమాణిక్యాలతో ప్రకాశించేవి. ప్రజలందరూ ఆకలి, దరిద్రమంటే తెలియకుండా ధర్మబద్ధంగా జీవించేవారు. ఈ మహానగరాన్ని సూర్యవంశపు చక్రవర్తి దశరథ మహారాజు పరిపాలించేవాడు. అయోధ్య చక్రవర్తి దశరథుడు అంటే కేవలం ఒక రాజు మాత్రమే కాదు, ముల్లోకాలు మెచ్చిన మహావీరుడు. పది దిక్కులా తన రథాన్ని నడపగల పరాక్రమవంతుడు కాబట్టి ఆయనకు దశరథుడు అని పేరొచ్చింది. ఆయనకి ఎనిమిది మంది బుద్ధిమంతులైన మంత్రులుండేవాడు. వారిలో సుమంతుడు అత్యంత ముఖ్యుడు. అలాగే వశిష్ఠుడు, వామదేవుడు వంటి బ్రహ్మర్షులు ఆయనకు కుల గురువులుగా ఉండేవారు. అప్పట్లో దేవతలకు అసురులకు మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతున్న సమయం. శంబరాసురుడు అనే రాక్షసుడు తన మాయాశక్తులతో దేవతలను ముప్పుతిప్పలు పెడుతుంటాడు. ఆ సమయంలో దేవేంద్రుడు స్వయంగా దశరథ మహారాజు సహాయాన్ని కోరుతాడు. ఒక సామాన్య మానవ మాతృడు దేవతల కోసం స్వర్గానికెళ్ళి యుద్ధం చేయడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. దశరథుడు తన దివ్యమైన విల్లంబులతో రాక్షస సేనలను చిన్నాభిన్నం చేశాడు. ఆ యుద్ధంలోనే దశరథుని రథం ఇరుసు ఊడిపోయినప్పుడు రాణి కైకేయి తన వేలిని ఇరుసుగా పెట్టి రథాన్ని కాపాడింది. ఆ వీరత్వానికి, సమయస్ఫూర్తికి మెచ్చిన దశరథుడు ఆమెకు రెండు వరాలిస్తాడు. అలా ఇంద్రుడికే విజయాన్ని చేకూర్చిన మహాపరాక్రమశాలి దశరథుడు. అంతటి వైభవం ఉన్న, అంతటి కీర్తున్న దశరథుడి మనసులో ఒక తీరని వేదనుండేది. ఆయనకు ముగ్గురు భార్యలు: కౌసల్య, సుమిత్ర, కైకేయి. కాని ఆ ముగ్గుర్లో ఎవరికీ సంతానం కలగలేదు. తన తర్వాత ఈ సూర్యవంశాన్ని ఎవరు ముందుకు తీసుకెళ్తారు? తన పితృదేవతలకు పిండప్రదానం చేసే వారసుడు లేడే అని ఆయన నిరంతరం తరం తపించేవారు.
గురుదేవా,
నా మనసు పుత్రశోకంతో రగిలిపోతోంది. ఈ సింహాసనానికి వారసుడు లేని లోటు నన్ను వేధిస్తోంది. దీనికి మార్గమేమిటి?
రాజా.
చింతించకు, నీ కోరిక తీరే సమయం వచ్చింది. పుత్ర సంతానం కోసం నువ్వు అశ్వమేధయాగం ప్రారంభించు. అది నీకు మేలు చేస్తుంది.
వశిష్ఠుని సలహాతో దశరథుడు యాగం చేయడానికి సిద్ధమయ్యాడు. మరి ఆ యాగం ఎలా జరిగింది? అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఏమిచ్చాడు? లోకరక్షకుడైన శ్రీహరి ఏ విధంగా జన్మించాడు? తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.